ఆహాహా! కొండల గర్భంలో మహారణ్యం మధ్యనున్న ప్రదేశం కన్నుల వైభవంగా ఉండడాన్ని చూసి వెంకటపతిరాజు ఆహాహా అనుకుంటాడు. కథాంతానికి అతనికి ఉద్యోగం ఊడి ఆ ప్రదేశంలో జరుగుతున్న మోసం, డబ్బు దోపిడీ గురించి తెలుస్తాయి. ముగింపులో ఆహా అని నిట్టూర్చి వెంకటపతిరాజు దండపాణిగారి ఆవరణలోంచి బయటపడతాడు. ఆహాహా అనే పదంలోని చిన్న మార్పులతో ఆహ్లాదాన్ని, విషాదాన్ని, ఆశ్చర్యాన్ని ధ్వనింప చేస్తారు చాసో. ఆహాహా! ఏమి ఈనాటి వ్యవస్థ! అన్న వెక్కిరింపు శీర్షికలో కనిపిస్తుంది. కథ విందాం.
కథ పేరు ఆహాహా. కొండల గర్భంలో మహారణ్యం మధ్య ఉద్యోగం గుమాస్తాగిరి అయినా ప్రదేశం కన్నుల వైభవంగా ఉండడాన్ని వెంకటపతిరాజు ఆహాహా అనుకున్నాడు. కొండల కడుపులని అడ్డంగా కోసేసి కొండల చుట్టూ వలయాలు వలయాలుగా వేసిన ఆ కొత్త రోడ్డు ఎత్తుకి పై ఎత్తుకి లేచిపోతున్నది. జీపు బ్రహ్మాండమైన వేగంతో మలుపులు తిరుగుతూ ఉంటే వెంకటపతిరాజు అందాలని ఆనందిస్తున్నాడు. వెంకటపతి, నువ్వు తుపాకీ బాగా గురితో కొడతావట అన్నాడు అతనిని తీసుకెళ్తున్న మేనేజరు. మీకెలా తెలిసిందండి? ఆశ్చర్యపడ్డాడు వెంకటపతిరాజు. ఎన్సీసీ సర్టిఫికెట్ చూశానుగా. కొట్టగలనండి, అయితే ఎప్పుడూ వేటకు వెళ్ళడం పడలేదు. ఆ సరదా ఇక్కడ బాగా తీరుతుందిలే. షికారీలున్నారా సార్? మన వాళ్ళంతా షికారీలు, కూలి వాళ్ళంతా బికారీలు. ఏం సార్ అలాగన్నారు? ఇక్కడ కూలీ రెండు రెట్లు ఇస్తున్నారు. ఈ చేత్తో ఇస్తారు, ఆ చేత్తో తీసుకుంటారు. <laughs> ప్రాజెక్టు గుడిసెల చుట్టూ ముప్పై నలభై సారా దుకాణాలు మనవాళ్లే పెట్టారు. పాపం, నువ్వు ఉత్త కుర్రాడిపోయి హాయిగా కష్టపడతారు, పీకమయ్య తాగుతారు, కడుపెక్క తింటారు. వాళ్ళ వెంటే దిగబడ్డాయి అన్ని దుకాణాలు. చుట్టలు, బీడీలు, కిరాణా, టీ సమస్తం వెలిసాయి. దుకాణాల్లోకి గుడిసెట్లు చేరుకున్నారు అన్నాడు మేనేజరు. కొండల అంతరాల్లోకి వెన్నంటి మన వెంటే మన నీతి చేరుకుంటున్నది. మన దేశం అరణ్యంలోకి వెళ్ళినా ఒక్కలాగుంది అన్నాడు వెంకటపతిరాజు. అరణ్యం మాత్రం మన దేశంలో భాగం కాదా? నువ్వు కుర్రాడిపోయి అన్నాడు మేనేజరు. అవును అని నిట్టూర్చాడు వెంకటపతి.
ఇలాగైతే దండపాణి గారి దగ్గర నువ్వు పని చేయలేవో. నాకెందుకండి, బుర్రంచుకుని నా పని చేసుకుంటాను. అయితే పనికొస్తావు. చిత్తం మహాప్రభో అని చేతులు కట్టుకుని పని చేసుకోవడానికే వెంకటపతి అరణ్యంలోకి ప్రవేశిస్తున్నాడు. ఇంటి పేరు బాగా బాగా పెద్దదే, కానీ కస్తూరి వారి ఇంటిలాగా అతని ఇల్లు గబ్బిలాల కంపే. ఎక్కడా ఆధారం లేక బతుకుదారి పర్వతాలలో ఉందని వెళ్తున్నాడు. జీపు భయంకరమైన మలుపులోకి వచ్చి ఆగిపోయింది. కొండల గుండెల్లోంచి రాకాసి శబ్దాలు వస్తున్నాయి. కొండ నెత్తిమించి పెనుమేఘాల్లాగా ఎండలో ఎరుపెక్కి ధూళి తోవంతా నిండిపోతున్నది. లారీ, లారీ వెనక లారీ, ట్రక్కు, ట్రక్కు వెనక ట్రక్కు, పాతిక ముప్పై ఒకదాని వెనక మరొకటి దుమ్మెత్తి పోస్తూ శివమెత్తిపోతూ కొండలు దిగివచ్చి కొండ దిగిపోతూ దూసుకుపోతున్నాయి. ఆహాహా, మానవుడెంత గొప్పవాడు అనుకున్నాడు వెంకటపతిరాజు. వాళ్ళ జీపు మళ్ళా ప్రాజెక్టు స్థలానికి ప్రయాణం సాగించింది. ఎదురొచ్చిన మహాపర్వతం మీద మహాసర్పంలాగా ఏదో మిలమిల్లాడుతున్నది. పర్వత శిఖరం నుంచి ఇంచుమించు కిందదాకా సర్పం నడకతో జిగజిగలాడుతున్నది. ఏమిటో ఆ కొండ మీద అన్నాడు వెంకటపతిరాజు. కనపడ్డం లేదోయ్ కొండవాగు, తిన్నగా రెండు అడుగులు వెడల్పు ఉండదు. వేగం అంటావా, గంటకి కొన్ని వందల మైళ్ళు. దాంట్లో పొరపాటున కాలు ఎవడైనా పెట్టాడో గోవిందా పాతాళంలో కొట్టుకుపోతాడు. అంత మహావేగం. మన రోడ్డుకి అడ్డం వస్తుంది, చూద్దువుగాని అన్నాడు మేనేజరు. జీపు దాటుతుందా? చూస్తావుగా ఎలాగ దాటుతుందో. ఆ మహాపర్వత ఝరి ఎప్పుడొస్తుందని చూస్తూ ఉండగా వచ్చేసింది. మస్తిష్కం ఉన్నవాడు మనిషి విశాలంగా ఝరి మీద బ్రిడ్జి కట్టేశాడు. అది ఎంత కదన తొక్కినా బ్రిడ్జి కిందే. జీపు చర్రున దాటిపోయింది. ఝరి ఉరకలతో కిందికి దిగి ఉరకలతో లోవలోకి దిగిపోయింది. పుట్టుక ఎక్కడో కలయిక ఎక్కడో అన్నాడు మేనేజరు. మంచినీళ్లు ఉప్పు నీళ్లు పాలు అన్నాడు వెంకటపతి. అందుకేగా ప్రాజెక్టులు కడుతున్నాము అన్నాడు మేనేజరు. పర్వతం అడుగు నుంచి చిన్న బర్రుబర్రులు ప్రారంభమైనాయి. లోవ కింద భాగం ధూళి పోసుకుంటున్నది. కొండ అడుగు భాగాన్ని చుట్టుకొస్తున్న రోడ్డు మించి లారీల బారు మీదికి వస్తున్నది. కిందికి చూడు, అవే మన లారీలు అన్నాడు మేనేజరు. కొండ రోడ్డు వంకరలలోంచి ఎగబడి బరువులు మోసుకొస్తున్నాయి లారీలు. జీపు మరో మలుపు తిరగగానే ఎదురైంది మరో జీపు. జీపును చూసి జీపు టక్కన ఆగిపోయింది. ఎదురు జీపులోంచి దిగారు దండపాణి గారు.
దండపాణి గారు రోడ్డు మీద నిలబడితే ఆయన వెనక కొండలు, లోవలు హారాలు కట్టి కనపడుతున్నాయి. మిన్నులు పడ్డచోటు విశాలంగా దూరపు సముద్రంలాగా మిలమిల్లాడుతున్నది. ఆకాశం చివర్ల దాకా ఉన్న భూమికి, ఈ అరణ్యావృత మహాపర్వతాలకి నేనే అధిపతినన్నట్లు ఠీవిగా దండపాణి గారు మందహాసంతో నిల్చున్నారు. వెంకటపతికి పద్ధతంతా చెప్పి వెంటనే వచ్చేయి అని మేనేజరు గారితో దండపాణి గారు చెప్పారు. వెంకటపతి తలదించుకుని వినయంతో కుంగిపోయాడు. పెద్దల దగ్గర తనకున్న అలవాటు చొప్పున చేతులు కట్టుకున్నాడు. వెంకటపతి అని పిలిచారు దండపాణి గారు. ఆ పిలుపు తండ్రి కొడుకుని చిన్ననాటి నుంచి పిలిచే తీరున ఉంది కానీ దండపాణి అనే ఇంజనీరింగ్ కాంట్రాక్టర్ ఫర్మ్కి అధిపతి తన అట్టడుగు గుమాస్తాగారిని పిలిచే తీరున లేదు. చిదం అని వెంకటపతి మరింత ముడుచుకుపోయాడు. ఏమిటా చిదం? చిత్తమని సరిగ్గానైనా కాదు. నువ్వు రాజువైతే అయినావు గాని నా దగ్గర ఎప్పుడూ చిదంను కొట్టకు అన్నారు దండపాణి గారు. మళ్ళా చిదం అని నోటి చివరిదాకా వచ్చి అలాగేనండి అని సర్దుకున్నాడు వెంకటపతి. దండపాణి గారు పకపక నవ్వారు. అంత వాత్సల్యం ప్రేమ చూపుతున్న దండపాణి గారిని ఘాతకుడని, ఐదు ఖుణీలు చేయించాడని లోకం ఎందుకు చెప్పుకుంటుందా అని వెంకటపతి ఆశ్చర్యపడ్డాడు. నీకు ఎంత జీతం కావాలి అని సూటిగా అడిగారు. చిక్కు ప్రశ్నే, ఎంతని అడగడం? నలుగురికి ఇచ్చినట్లే ఇప్పించండి అన్నాడు వెంకటపతి. అందరికీ ఒక్కలాగా ఇవ్వడం మన మతం కాదు. అందరూ సమానులన్న ఫిలాసఫీ మంది కాదు. వెంకటపతి నేలకి మొహం దించుకుని తమరెంత దయ తెలిస్తే అంత అన్నాడు. మీ నాన్నగారు పోయారు. మీ తల్లిగారు ఉన్నారా? ఉన్నారండి. మీ కుటుంబంలో ఇంకెవరున్నారు? మా తమ్ముడు, చెల్లి. తమ్ముడేం చదువుతున్నాడు? ఫోర్త్ ఫారం చదువుతూ ఉండగా మా నాన్నగారు పోయారు. దాంతో వాడి చదువు ఆగిపోయింది. చెప్పించలేకపోయాం. ఫస్ట్ తారీఖున మేనేజర్ వస్తాడు. నూట యాభై రూపాయలు పుచ్చుకొని మీ తల్లిగారికి నెల నెలా పంపుతూ ఉండు. ఇక్కడ నాకండి? తెలివి తక్కువగానే అడిగాడు. దద్దమ్మలాగా దద్దయ్య మాట్లాడకు అని కసిరారు. కసిరినా వారి మొహంలో మందహాసమే ఉంది. అలాగేనండి అన్నాడు వెంకటపతి. దండపాణి గారు జీపు ఎక్కారు. సెలవు అన్నాడు మేనేజరు. సెలవు అన్నాడు వెంకటపతి. శుభం అన్నారు దండపాణి గారు. జీపు బర్రుమంది. జామ్మని కొండ రోడ్డును పడి ఎగిరిపోయింది. చెప్పానుగా, నువ్వింకా కుర్ర కుంకవే. మెస్సుంది, భోంచేస్తావు. ఎప్పుడు అడిగినా ఎన్నిసార్లు అడిగినా టీ ఇస్తారు. ఏం కావాల్సి వచ్చినా స్టోర్ ఉంది, తీసుకోవడమే అన్నాడు మేనేజరు. దండపాణి గారి ఔదార్యం అసాధారణంగా ఉంది. జీపు ఎక్కి ప్రాజెక్ట్ స్థలానికి ప్రయాణం సాగించారు. రోడ్డు నిండా రెండు పక్కలా ఉన్న చిన్న చెట్ల మీద వంద నెమళ్ళు వాలి ఉన్నాయి. జీపు కనపడగానే చెట్ల తల మీదికి ఒక్కసారిగా పెద్ద శబ్దాలతో ఎగిరిపోయాయి.
వంద నెమళ్ళు ఒక్కసారి వంద షడ్జమ క్రెంకారాలతో. ఎన్ని నెమళ్ళో అన్నాడు వెంకటపతి. వంద నెమళ్ళు, వంద క్రెంకారాలు. ఇవేమిటి, లక్షలున్నాయి పక్షులు అన్నాడు. చూడవలసిన దృశ్యం చూశాం. ఒక దఫా నేను వచ్చినప్పుడు మన వాళ్ళు పిట్టల వాళ్ళు పట్టుకెళ్ళి పది నెమళ్ళు పట్టుకొచ్చారు. రెండు పూటలా మాంసం తినలేక చచ్చాను అన్నాడు మేనేజరు. వెంకటపతికి కలిగిన మధురానుభవం అంతా బీభత్సం అయిపోయింది. నువ్వు తుపాకీ పేలుస్తావుగా, కావలసినన్ని పట్టుకొద్దు గాని అడవి పందులు, కారుగొర్రెలు నీ ఇష్టం. షికారీలు మీరు తేవాలే గాని ఇక్కడ పులావులకు లోటు లేదు. నెమళ్ళ క్రేంకారాలు వినబడుతూనే ఉన్నాయి. మేనేజరు గారి మాటల ప్రభావం వల్ల వెంకటపతికి నెమళ్ళ కంఠాల్లోంచి షడ్జమగానం వినపడలేదు. నెమళ్ళ కంఠాల్లోంచి యథార్థంగా భయ విహ్వలత వినిపిస్తున్నది. లోవంతా అడ్డదిడ్డంగా ఎగురుతున్న నెమళ్ళు మనోహరంగా ఎగరడం లేదు. వాటి శరీర విన్యాసాలు భయ ప్రకంపనాలే. జీపు కొండల కిందికి తీసుకుపోతున్నది. ఇక్కడికి రెండు మైళ్ళే ఉంటుంది మన ప్రాజెక్టు అన్నాడు మేనేజరు. కొండను చూడుతూ కొండవతలికి తిరిగింది రోడ్డు. ఎదురుగా ఉంది నిర్మాణమవుతున్న మహా ప్రాజెక్టు. అదిగో చూడు అన్నాడు మేనేజరు. పెద్ద పెద్ద షెడ్లు, బస్తాల రాసులు, లారీలు, ట్రక్కులు, లెక్కలేనన్ని గుడిసెలు, గుడారాలు, టెంపరరీ బంగళాలు, వాటన్నిటి మించి లేచి నిలబడ్డ క్రేనులు ఒక్కసారిగా కనపడ్డాయి. స్థలమంతా అతి చిన్నగా చీమల్లా కనపడ్డారు మనుషులు. అక్కడ వెంకటపతికి లోట్లు లేవు. అతనికి ఒక గుడారం ప్రత్యేకంగా ఉంది. అందులో క్యాంపు కాటు, టేబులు, కుర్చీ ఉన్నాయి. అదే వాడి ఆఫీసు, అదే వాడి మకాం. మేనేజరు గారు ఉంచవలసిన ఫైళ్లు, రాయవలసిన అకౌంట్లు, వోచర్లు మొదలైనవన్నీ అప్పచెప్పారు. వాళ్ళకి సంబంధమున్న పెద్దలు, పిన్నలు అయిన ఆఫీసర్లు, ఇంజనీర్లు, గుమస్తాలు ఎవరు ఎవరో పరిచయాలు చేశారు. ముఖ్యంగా గుమస్తా గోవిందాన్ని అప్పచెప్పి వెళ్ళిపోయారు. సాయంకాలం ఐదు గంటల ప్రాంతంలో రోజూ గుమస్తా గోవిందం వస్తాడు. ఇంజనీర్ల సంతకాలతో సహా పూర్తయిన కాగితాలు తెచ్చి ఇచ్చేస్తాడు. వాటిని జాగ్రత్తగా వివరాలు నోట్ చేసుకుని, అకౌంట్ రాసుకుని ఫైళ్లు చేయడం, ఉదయం హెడ్ ఆఫీసుకి పోస్ట్ చేయవలసిన కాగితాలు తయారు చేసుకోవడం, కవర్లలో పెట్టి అడ్రస్సులు రాయడం, అంతే. తిన్నగా గంటైనా లేదు అతని పని. దండపాణి గారి ప్రాజెక్టుకి ఇసుక లారీలతో సప్లై చేస్తున్నారు. అదే వారి కాంట్రాక్టు. ఆ కొండల మధ్య రాళ్ళు, రాపాషణాలు ఉన్నాయి కానీ ఇసుక లేదు. సిమెంటు పనికి కావలసిన ఆ మహాపర్వతమంత ఇసుక కింద నుంచి రావాల్సిందే. ఇసుక తెచ్చే కాంట్రాక్టు దండపాణి గారు ఒక్కరికే ఇవ్వలేదు. ఇంకా పన్నెండుగురు అదే కాంట్రాక్ట్ చేస్తున్నారు. వెంకటపతి నెల జీతం తల్లికి పంపాడు. తనకిస్తున్న డబ్బు అన్యాయంగా కనపడ్డాది. లారీలు తెచ్చిన డ్రైవర్లే రసీదులు పట్టుకెళ్ళగలరు కదా, ఇక్కడ గంట పనికి గుమాస్తా ఎందుకు? నాకు ఈ ఉద్యోగం ఇవ్వడం శుద్ధ దండగా అన్నాడు వెంకటపతిరాజు గోవిందంతో. ఉత్త అమాయకుడి నువ్వు అన్నాడు గోవిందం. నెల రోజులైనా వెంకటపతి పని స్వభావం పట్టుకోలేకపోయాడు. రోజూ దండపాణి గారి లారీలు ఎన్నొస్తున్నాయి అని అడిగాడు గోవిందం.
పద్దెనిమిది అన్నాడు వెంకటపతి. ఎన్ని తోవలు ఇసుక తెస్తున్నారు? రెండు. నువ్వు ఆ లారీలు నెరుగుదువా? ఎరగను. మీరిస్తున్న నెంబర్ల ప్రకారం పద్దులు వేయడమే. దీని వెనక ఏముందో తెలుసా? తెలియదు. గుంభనంగా ఉంది గూడు పుఠాని. నాకేమీ తెలియదు. బతికేవనుకో, నీ పని నువ్వు చేసుకో. ఇవాళో రేపో కనిపెట్టి పూర్తిగా లాగుతానులే అన్నాడు గోవిందం. బహుశా రోజుకి ముప్పై ఆరు తోవలు ఇసుక రావడం లేదు కాబోలు. లేక పది లారీలు వస్తే ఇరవై లారీలని లెక్క ఇస్తున్నారో. రెండో నెల జీతం కూడా వెంకటపతిరాజు తల్లికి పంపించాడు. తనకి లోటు లేదు. మెస్సులో భోజనం మహారాజ భోజనం. రోజల్లా ఖాళీ. రోజూ వస్తున్న లారీలలో దినపత్రికలు, వారపత్రికలు, మాసపత్రికలు వచ్చి పడుతూనే ఉన్నాయి. హాయిగా చదువుకోవడం, మెస్సులో నలుగురితో పిచ్చాపాటి చెయ్యడం, పెద్ద ఇంజనీరు గారి దగ్గర నుంచి అంతా పరిచయస్తులే, అంతా అభిమానస్తులే. హాయిగా ఉన్నా తను దేశద్రోహమైన పనికి తోడ్పడుతున్నానేమో అన్న అనుమానం పీడించడం మొదలెట్టింది. గోవింద్ గోవిందం ఒక్కడే తనకి ఆంతరంగికుడు. ఇంకెవరితో నోరు విప్పినా ప్రమాదమే. తను ఇంకా చెయ్యవలసిన పని పదహారు రోజులే అక్కడ ఉంది. ఒకనాడు మెస్సుకెదురుగా నిలబడ్డాడు. మధ్యాహ్నం భోజనమైన తర్వాత వెంకటపతి అని పిలిచాడు పెద్ద ఇంజనీరు గారు. సార్ అని దగ్గరికి వెళ్ళి నమస్కారం చేశాడు. భోజనం అయిందా? చితం. విచారంగా ఉన్నావే? ఏం లేదు సార్. ఇవాళ మాతో వేటకి రా, నువ్వు పనికొస్తావన్నారు. కానీ కుర్రాడివని ఎప్పుడూ పిలవలేదు. ఇవాళ రా. నాకు గన్ను లైసెన్స్ లేదండి. మనుషుల్ని కొట్టంగా పక్షుల్ని కొడతాం. పక్షుల్లాంటి మనుషుల్ని కొట్టినా పర్వాలేదనుకో అని పెద్ద ఇంజనీరు గారు వారి హాస్యానికి వారే పెద్దగా నవ్వుకున్నారు. వస్తానండి అని ఆ రోజు పిట్టల వేటకి పిట్టల బారు పట్టుకుని బయలుదేరాడు. చిన్న కొండవాగు ఒక పల్లపు జాగాలో చిన్న మడుగును ఏర్పాటు చేసింది. పొడుగు మెడల నత్తగొట్లు దండుగా ఒకే చోట నీటిలో గుమిగుడి నిలబడ్డాయి. దూరానికి అవి గుల్స పువ్వుల గుత్తిలాగున్నాయి. ఆరుగురు రవ్వల తుపాకీలు ఎత్తి వన్ టూ త్రీ అనేసరికల్లా ఒక్కసారి ధనధనలాడించారు. తల వెంట్రుక వాసిలో చావు తప్పిన కొంగలు చెట్లలోకి అరుస్తూ ఎగిరిపోయాయి. అరుస్తూ కొన్ని కొంత ఎత్తుకి లేచి తప్పున నీళ్ళల్లోకి పడిపోయాయి. పూర్తిగా రవ్వల తూట్లు తిన్నవన్నీ నీటిలోనే ఆర్తనాదాలు చేస్తూ గిలగిల్లాడుతున్నాయి. కొంగల ఆర్తనాదాలు కొండలు కోనలు నిండిపోయాయి. విజయగర్వంతో ఇంజనీరు గారు అందరినీ మడుగు దగ్గరికి పంపించారు. పదమూడు కొంగలు దెబ్బలు తిని పడి ఉన్నాయి. వెనక వచ్చిన బంట్రోతు నత్తగొట్లన్నింటి కాళ్ళకి తాళ్లు కట్టి వాటి గుత్తిని చేపాటికర్ర చివరికి కట్టాడు. దాన్ని భుజానికెత్తుకుని బయలుదేరాడు. నల్లటి చారలు తెల్లటి రెక్కల్లోంచి ఎర్రగా రక్తాలు చిమ్ముకుంటూ నత్తగుట్ల గుత్తి చావుమూలుగు మూలుగుతోంది.
కొంచెం సేపట్లోనే కొంగల గుత్తిలో మూలుగులు ఆగిపోయాయి. నత్తగొట్ల ముక్కులు కిందకి జారిపోయి మేకుల్లాగా కనపడుతున్నాయి. పొడుగ్గా తెల్లగా మెడలు అల్లల్లాడుతున్నాయి. ఇంజనీరు గారి వెంట అంతా గుడారాలు చేరుకున్నారు. ఆ రాత్రి నత్తగొట్ల మాంసం బహుపసందుగా దగ్గరుండి ఇంజనీరు గారే తయారు చేయించారు. రుచులు తెలిసినవాడు, గొప్ప సరదా అయినవాడు ఇంజనీరు. తాజా వార్త అంటూ పొద్దున్నే గోవిందం పలకరించాడు. నాకెందుకు తెలియదు, నిన్న వచ్చిన వెయ్యి బస్తాల సిమెంటు పదిహేను వందలని అకౌంట్లో పడ్డాది అన్నాడు వెంకటపతిరాజు. అవి ఇక్కడ శక్తి స్వరూపాలకి నిత్య నైవేద్యాలు. అది కాదు, మన దండపాణి గారి లారీలు ఇక్కడికి రావడమే లేదు, ఇసుకలు తేవడమూ లేదు. మన పద్దు పద్దంతా అబద్ధాల పద్దు. వస్తున్న లారీలని మేనేజరు గారు నా కంటికి చూపించాడయ్యా. లారీలు వస్తున్నాయి, ఇసుక తెస్తున్నాయి, అందులో దండపాణి గారివి ఉన్నట్టే. లారీలోడు ఇసుక్కి నూట పాతిక రూపాయలు కాంట్రాక్టు. మొత్తం ఎన్ని లక్షల కైంకర్యమో లెక్క కట్టు. లెక్క కూడా ఎందుకు, మొత్తం కాంట్రాక్టు మూడు లక్షల యాభై వేలు. అవును మరి, ప్రజలము ఆపదలకు లోనై ఉన్నాము, అందుకు ప్రాజెక్టులు కట్టుకుంటున్నాము, ఈ దోవుళ్లకు నిలువు దోపిడీ ఇచ్చుకుంటున్నాము. లేకపోతే మన ఆపదలు తీరవు. పట్టుబడకుండా ఈ డబ్బంతా వీళ్ళు పట్టుకుపోవడమే. నీకు విషాదయోగం పట్టుకుంది. ఉపదేశం కావాలి. శిక్ష పొందవలసిన వాడు, శిక్ష వేయవలసిన వాడు ఒక్కడే. జాగ్రత్తగా ఆలోచించు. వాడు లేడు, వీడు లేడు. ఇది మాయామేయ జగత్తు. ఆహా, విశ్వరూప దర్శనం అయింది అన్నాడు వెంకటపతి. ప్రాజెక్టు స్థలమంతా కోలాహలంగా ఉంది. డంపర్లు ఇసకని, పిక్కరాయిని, మట్టిని మోసుకెళ్లి ధమ్మున దిమ్మరిస్తున్నాయి. కాంక్రీటు మిక్సర్లు తిరుగుడు శబ్దాలతో దెయ్యపు లొడలొడలు చేస్తున్నాయి. ఇనప శబ్దాలతో కొండలు ప్రతిధ్వనిస్తున్నాయి. ప్రాజెక్టు పని అమోఘంగా అవుతున్నది. ఎన్నాళ్ళకో కొన్నాళ్ళకి పూర్తి అవుతుంది. ఆ సాయంకాలం కూడా గోవిందం ఇసకల అకౌంట్లు సంతకాలతో సహా పట్టుకొచ్చి వెంకటపతికి అప్పచెప్పాడు. వెంకటపతికి ఆ రాత్రి నిద్రపట్టలేదు. ఒక పక్క నుంచి ఇసుకలు వచ్చి మేటలు పడుతున్నాయి, ఇంకొక పక్క నుంచి సిమెంట్లోకి పోతున్నాయి. కాగితాల మీద ఆ రోజు సాయంత్రం వరకు ఎక్కడా పొరపాటు కనపడదు. వెంకటపతికి గంగవెరులెత్తింది. మూడు ఆకాశరామన్ ఉత్తరాలు ముగ్గురు పై పై అధికారులకి రాసి రాత్రి మీదే పోస్టు డొక్కులో పడేశాడు. మర్నాడే దండపాణి గారు వచ్చారు. ఆయన వెంట మేనేజరు, మరో కుర్రాడు వచ్చారు. వెంకటపతి అని వాత్సల్యంతో పిలిచారు దండపాణి గారు. చిదం అనబోయి సర్దుకొని సార్ అన్నారు. ఇవాళ తిరుగులారీలో నువ్వు పట్నం వచ్చాయి, రేపు ఉదయం నన్ను ఆఫీసులో కలువు అన్నాడు. ఆయన మొహంలో ఎప్పుడూ ఉండే మందహాసం ఎప్పుడూలాగే ఉంది. కొత్త కుర్రాడికి మేనేజరుకి పని అప్పచెప్పి నిల్చున్న పాటున పట్నం వెళ్ళిపోయాడు. మర్నాడు ఉదయం దండపాణి గారి ఎదుట నిల్చున్నాడు. వెంకటపతి అన్నారు దండపాణి గారు. చిదం అనబోయి సర్దుకుని సార్ అన్నాడు.
ఈ కవర్ తీసుకెళ్ళు, నీకు వెంటనే మంచి ఉద్యోగం అవుతుంది అని రికమెండేషన్ లెటరు దండపాణి గారు అందించారు. ఈ లోపల ఇది వాడుకో అని మరో దిబ్బ కవర్ ఇచ్చారు. దిబ్బ కవరు డబ్బు కవరే. దండపాణి గారి ఔదార్యం సామాన్యమైనది కాదు. తమ దగ్గర పని లేదా అండి అని చేతులు కట్టుకున్నాడు వెంకటపతి. ఇక్కడ నువ్వు పనికిరావు, చూ చూడు ఈ కుర్ర వెధవ పని ఏం చేశావో అని తాను రాసిన మూడు ఆకాశరామన్న ఉత్తరాలు ఎత్తి చూపించారు. ఆ ఉత్తరాలు సెన్సారై వెంటనే దండపాణి గారికి చేరిపోయాయి. వెంకటపతిరాజు గడగడ వణికిపోయాడు. కాళ్లల్లోంచి, చేతుల్లోంచి, వెన్నెముకలోంచి నరాలన్నీ ఒక్కసారిగా నిప్పుజిర్రుల్లా పాకిరాయి. భయపడకు, నువ్వు కుర్రవెధవోయ్, వెళ్ళిపో, శుభం అని దండపాణి గారు బయటికి పంపించేశారు. వారి మొహంలో ఎప్పుడూ ఉండే మా మందహాసం ఎప్పుడూ లాగే ఉంది. వెంకటపతి బయటపడ్డాడు. రక్తపు పోటీకి శరీరం పక్కకు విసిరేస్తున్నది. కళ్ళు చీకట్లు కమ్ముతున్నాయి. దండపాణి గారి షెడ్డు ఆవరణలో లారీలు బోలెడున్నాయి. ఆ లారీల నెంబరు కిందికి మీదికి ఎగురుతూ ప్రతి అంకి రెండేసి మూడేసి అంకెల్లాగా కనపడుతున్నాయి. ఇసుకలు తెస్తున్నట్టు రెండు నెలలై తాను పోస్ట్ చేస్తున్న నెంబర్లే. ఆహా అని నిట్టూర్చి వెంకటపతిరాజు దండపాణి గారి ఆవరణలోంచి పూర్తిగా బయటపడ్డాడు. ఇది ఆహాహా అనే కథ. ఈ కథ పంతొమ్మిది వందల అరవై ఐదు సెప్టెంబర్ మాసం పదిహేనవ తేదీన ఆంధ్రజ్యోతి సచిత్ర వారపత్రికలో తొలిసారిగా అచ్చయింది. ధన్యవాదాలు.